నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీ అందరి కోసం ఒక మంచి రెసిపీస్ తీసుకొచ్చేసానండి. రెండు సండే స్పెషల్ అనమాట. కోడి కూర అలాగే కోడి కూర వేపుడు అనమాట. రెండండి చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మీరు ఈ విధంగా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. మీరు ఒకేసారి చేసేసుకోవచ్చు అనమాట. నేను ఒకేసారి ఫ్రై ఇంకా ఈ కోడికూర రెండు ఒకే వీడియోలో చూపించబోతున్నానండి. నేను మనం ఎప్పుడు ఒకే స్టైల్ని చేస్తూ ఉంటాం కదా, ఒక్కోసారి కొంచెం మార్చి చేశారనుకోండి కోడికూర కానీ కోడికూర వేపుడు కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది అనమాట. టేస్ట్ ఇవాళ మారింది, చాలా బాగుంది అనిపిస్తుంది. నేను ఇక్కడ కోడికూర అనేది కేజీ బావు తీసుకున్నానండి. కోడి కూరకి అలాగే కోడి వేపుడికి రెండింటికి అదే అన్నమాట. శుభ్రంగా చేసి పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇప్పుడు మ్యారినేట్ చేసుకుందామండి. మూడు టేబుల్ స్పూన్ల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటున్నానండి. నాలుగు స్పూన్ల వరకు వేసేసుకున్నానండి. ఇక్కడ కారం అనేది ఎక్కువగానే పడుతుంది అనమాట. క్వాంటిటీ అనేది మీరు చూసుకుని వేసుకోవాలండి. ఇక్కడ నేను నేను కారానికి తగినట్టుగా వేసుకున్నాను అనమాట. ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవడం జరిగిందండి. మీరు చూసుకొని కారానికి తగినట్టుగా వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకోవాలండి. మీరు ఒక మూడు టీ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా అండి, గరం మసాలా కూడా వన్ టీ స్పూన్ అనేది వేసుకోండి. జీలకర్ర మాత్రం కొంచెం వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. మరీ ఎక్కువ జీలకర్ర వేసుకున్నారంటే మాత్రం జీలకర్ర పొడి బాగుండదు, మరీ ఘాటుగా ఉంటుందన్నమాట. ధనియాల పొడి మాత్రం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. క్వాంటిటీ ఎక్కువ ఉండేదాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. మొత్తం బాగా కలిపే బాగా కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఒక ఎక్కువసేపు నానితేనే చాలా బాగుంటుందండి మసాలాలన్నీ చికెన్కి పట్టుకొని. ఇక్కడ ఆయిల్ కూడా వేసుకోవాలండి, బాగుంటుంది. టెక్స్చర్ కూడా మీకు కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది అన్నమాట ఆయిల్ వేసుకోవడం వల్ల. బాగా కలిపేసుకుంటున్నానండి. బాగా పట్టుకోవాలి ముక్కలకి ఆ మసాలా మొత్తం కూడా పట్టుకుని ఒక గంట రెండు గంటలు వదిలేస్తే బాగుంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అలా వదిలేసి పక్కన ఉంచేసేయండి. కనీసం అరగంట అన్నా ఉంచుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒక పావు లీటర్ పెరుగు అనేది వేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే వేసుకుందును, గబుక్కు నాకు ఆ ప్యాకెట్ ఒకటే ఉన్నిందనమాట. లాస్ట్లో ఎప్పుడైనా సరే మసాలాలు కలుపుకున్న తర్వాత పెరుగు అనేది వేసుకుంటే ఆ స్పైసెస్ అన్నీ బాగా పట్టుకుంటాయన్నమాట చికెన్కి. లాస్ట్లో కాకుండా ఫస్టే పెరుగు వేసారంటే మాత్రం పెరుగే ఎక్కువ కోటింగ్ అనేది చికెన్కి ఉంటుంది. కాబట్టి లాస్ట్లో వేసుకోండి, మసాలాలన్నీ వేసాక లాస్ట్లో వేసుకుంటే పెరుగు మసాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ కొంచెం ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ పైన కొంచెం నూనె వేసుకొని జీడిపప్పులు అనేది కొంచెం బాదం పప్పులు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి దోరగా నేను. అలాగే కాస్తంత అవి ఫ్రై అయిన తర్వాత గసగసాలు వచ్చేసి ఒక టీ స్పూన్ అనేది వేసుకున్నానండి. అవి లాస్ట్లో వేసుకోవాలి, గసగసాలు ఫాస్ట్గా వేగిపోతాయి కదా, అందుకోసము ఇవన్నీ కూడా మిక్సీకి వేసుకుని పేస్ట్ చేసుకుంటున్నాను అనమాట. గసగసాలు, జీడిపప్పులు, కొంచెం బాదం పప్పులు ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ కూడా నేను మిక్సీ జార్కి తీసుకొని పేస్ట్ లాగా చేసుకుని పక్కన ఉంచుకుంటున్నానండి నేను. ఇదేనండి మనకి మెయిన్ గ్రేవీలోకి అనమాట. అది chicken గ్రేవీలోకి వేసుకుంటున్నాను, బాగుంటుందండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకుంటున్నానండి. రెండు ఒకేసారి చేస్తున్నాను, చూస్తూ ఉండాలి మీరు, గమనించండి. రెండిట్లో కూడా ఆయిల్ అనేది వేసుకున్నాను అనమాట.
చికెన్కి అలాగే chicken gravy కి అలాగే చికెన్ ఫ్రైకి రెండింటికి కూడా ఆయిల్ అనేది ఒకేసారి వేసేసుకుంటున్నానండి. ఇక్కడ బిర్యానీ మసాలా అన్నీ అంటే chicken మసాలాలు ఉంటాయి కదా, హోల్ గరం మసాలా అన్నీ వేసుకోండి. బిర్యానీ ఆకు, అనాస పువ్వు, షాజీరా, దాల్చిన చెక్క, లవంగా, ఒక ఇలాచి అనేది వేసుకుంటున్నానండి. అది గ్రేవీలోకి వేసుకుంటున్నాను అనమాట. chicken కూరలోకి వేసుకొని వేగనిద్దాము, మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇక్కడ ఉల్లిపాయలు మాత్రం ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు అనేవి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఎక్కువ క్వాంటిటీ నేను గ్రేవీ చేసుకుంటున్నాను కాబట్టి ఎక్కువ ఉల్లిపాయలు అనేవి నేను గ్రేవీలో వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు ఫ్రైలో వేసుకుంటున్నాను అనమాట. ఫ్రై అనేది కొంచెమే క్వాంటిటీ చేస్తున్నాను, గ్రేవీ అనేది ఎక్కువ చేస్తున్నానండి. రెండు ఒకేసారి నేను చేస్తూ ఉన్నాను, ఒకసారి గమనించండి మీరైతే. కొంచెం లెంతీ వీడియో అవుతుందండి, రెండు ఒకేసారి చేస్తున్నాను కాబట్టి అలా కొంచెం చేయక తప్పలేదు. పెద్ద వీడియో. బాగా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్ అనేవి. మీరు రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసిన చికెన్లో ఉంది కాబట్టి మీరు మధ్య మధ్యలో రుచి చూసుకోవాలండి, లేదంటే మరి ఎక్కువైపోగలదు. ఉల్లి ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగుతాయన్నమాట. సాల్ట్ వేసుకుంటే. నేను చికెన్ ఫ్రైలో కొన్ని జీడిపప్పులు కూడా వేసుకున్నానండి, చాలా బాగుంటుంది, లేకపోతే అవసరం లేదు కూడా. ఇక్కడ chicken అనేది కొంచెం తీసుకొని పక్కన సపరేట్గా పెట్టుకుంటున్నానండి. చికెన్ ఫ్రైకి అలాగే గ్రేవీకి కూడా రెండు సపరేట్గా ఉంచుకుంటున్నాను. చికెన్ ఫ్రైకి ఏమో అక్కడ వేసేసుకున్నానండి. chicken అనేది బాగా ఫ్రై చేసుకుందాము. ఈ లోపల ఇక్కడ గ్రేవీలో వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అనేవి మగ్గుతూ ఉన్నాయన్నమాట. కొంచెం అది కొంచెమే కాబట్టి ఫ్రైలోకి ఉల్లిపాయలు అనేవి కొంచెం త్వరగా మగ్గినాయి. ఈ గ్రేవీ ఉల్లిపాయలు మాత్రం ఇంకా మగ్గుతూ ఉన్నాయి, కలుపుతూ ఉండాలండి. ఇక్కడ chicken కూడా వేసేసుకుంటున్నానండి నేను అంతా కూడా. ఆ chicken దాంట్లో ఉన్న కాస్తంత వాటర్ కూడా తీసి పక్కన పెట్టుకుని, ఇందాక మనం మసాలా వేసుకున్నాం కదా అండి, జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు, ఆ మసాలా కూడా పేస్ట్ చేసుకున్నాం కదా, అదంతా కూడా ఈ చికెన్లో వేసేసుకున్నాం అనమాట. గ్రేవీలోకి మాత్రమే అది చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఆ పేస్ట్ వేయడం వల్ల. రెండు బాగా మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలండి, రెండు ఒకేసారి. మనం ఎప్పుడూ కూడా ఇలానే చేస్తూ ఉంటాం కదా ఇంట్లో, నేను అట్లాగే చేస్తూ ఇలా వీడియో తీసేసాను అనమాట, రెండు సార్లుగా కాకుండా. మూత పెట్టుకున్నారంటే బాగా మగ్గిపోతాయి, రెండింటిపైన మగ్గించుకుంటున్నానండి, మెత్తగా ఉడికిపోతాయి. మనం ఫ్రైలో వచ్చే వాటర్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదు కదా, అందుకని కాసేపు ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుకుంటూ ఉన్నానండి నేను. అలా మూత తీసేసి ఇంకా ఇంకా పెట్టనండి మూత అయితే, మరి ఎక్కువ పెట్టినా కూడా మరి సాఫ్ట్గా వేరేలా అయిపోతుంది టేస్ట్ అంతా ఫ్రైకి. కాసేపు ఒక ఆరు ఏడు నిమిషాలు మాత్రమే ఫస్ట్ ఫ్రై దాంట్లో మూత అనేది పెట్టుకున్నాను అనమాట. ఆ తర్వాత తీసేయాలి, ఎక్కువసేపు ఉంచుకుని మెత్తగా వేరేలా ఉంటుంది టేస్ట్, అంత వాటరీగా అయిపోతుంది అనమాట మొత్తం ఉంచుకుంటే. ఇక్కడ గ్రేవీ కూడా తీసి చూశాను, బాగా ఉడికిపోతూ ఉందండి. ఏడెనిమిది నిమిషాలు అయిపోయింది అప్పటికి. బాగా కలుపుకోవాలి మధ్య మధ్యలో మనం మాడిపోకుండా. మసాలాలన్నీ అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నారంటే చికెన్కి బాగా పట్టుకుంటుంది, మసాలా అంతా కూడా ఈవెన్గా చక్కగా ఫ్రై అయిపోతుంది అన్నమాట.
కొంచెం ఆ chicken ముక్క నీళ్ళు కూడా ఉన్నాయి కదా అండి, అవి అవి కూడా వేసుకుంటున్నాను. మీరు గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నారో అంత వాటర్ అయితే పోసుకోండి. ఇక్కడ chicken ముక్కలన్నీ కూడా నాకు మునిగేంత వరకు పోసుకున్నాను అనమాట. మీ ఇంకా ఉడికే కొద్దీ కూడా నీళ్ళు అనేవి తగ్గిపోతాయి కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు మీరు. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు పేస్ట్ కూడా మనం జీడిపప్పు పేస్ట్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పుదీనా కొత్తిమీర కూడా ముందుగా వేసుకున్నారంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి బాగా పట్టుకుని స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఇక్కడ గ్రేవీలోనూ వేసుకున్నాను, అలాగే చికెన్ ఫ్రైలో కూడా కొత్తిమీర అనేది వేసుకుని బాగా కలుపుకున్నానండి. ఎప్పుడైనా కొత్తిమీర అయినా పుదీనా అయినా లాస్ట్లోనూ వేసుకోవచ్చు, అలాగే మధ్యలో కుక్ చేసుకునేటప్పుడు వేసుకున్నారంటే ఫ్లేవర్ అంతా దానికి పట్టుకుంటుందన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత లాస్ట్లో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది అనమాట. మంచి స్మెల్ వస్తుందండి ఈ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల. బాగా కలిపేసేసుకుందాము. ఇక్కడ నేను ఫ్రైలో అయితే ఇంక మూత పెట్టట్లేదండి, ఎందుకంటే వాటరీగా అయిపోతుంది అనమాట, గ్రేవీ టేస్ట్ వచ్చేస్తుంది. అందుకని ఆ chicken fry దాంట్లో మాత్రం ఇక నేను మూత అయితే పెట్టట్లేదు. ఫస్ట్ ఒక ఆరు ఏడు నిమిషాలు మాత్రమే ఉంచుకున్నానండి, ఎందుకంటే వాటర్ ఏం లేవు కాబట్టి కొంచెం త్వరగా ఉడుకుతుందిలే అని ఉంచుకున్నాను. మరీ ఎక్కువసేపు ఉంచితే మాత్రం వాటరీగా వచ్చేసి ఆ ఫ్రై టేస్ట్ మారిపోతుందండి. ఫ్రై మీద మాత్రం మూత పెట్టలేదు. ఇక్కడ గ్రేవీ పైన మాత్రం మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అవి మాడిపోకుండా. మసాలా అంతా అడుగునే ఉండిపోయి మరీ ఎక్కువగా అడుగంటుతుందన్నమాట. ఒక పది పన్నెండు నిమిషాల తర్వాత మూత తీసి చూశానండి నేను. బాగా ఉడికిపోయింది chicken. ఇక్కడ గ్రేవీ అనేది అక్కడ ఫ్రై కూడా బాగా ఉడికిపోతూ ఉందండి. అండ్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మిరియాల పొడి అనమాట, ఒక టీ స్పూన్ అనేది వేసుకోండి. కారం నేనైతే బాగా స్పైసీగా చేస్తున్నాను chicken fry అనేది. chicken ఫ్రైలో నేను మిరియాల పొడి వేసుకుంటున్నాను అనమాట. మీరు క్రష్ చేసైనా వేసుకోవచ్చు, టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇక్కడ పౌడర్ లాగా వేసి పెట్టుకొని ముందే ఉంచుకున్నాను అనమాట, అదే వాడుతున్నాను. క్రష్గా మామూలుగా పలుకులు పలుకులుగా ఉన్నదైనా బాగుంటుంది. కరివేపాకు ఇప్పుడు వేసుకుంటున్నానండి చికెన్ ఫ్రైలో, చాలా బాగుంటుందండి టేస్ట్. మధ్యలో వేసుకున్నా, మళ్ళీ ఫస్ట్లో స్టార్టింగ్లో ఉల్లిపాయలు వేసుకున్నప్పుడు కరివేపాకు వేసుకోవచ్చు. ఈ విధంగా లాస్ట్లో కూడా వేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ కరివేపాకు తింటూ ఉంటే లైట్గా వేగి బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. గ్రేవీ కూడా ఉడికిపోయిందండి బాగా. మనం మసాలాలన్నీ ముందుగానే అన్నీ వేసి మ్యారినేట్ చేసుకున్నాం కదండి. నేనైతే ఒక రెండు గంటల పాటు వదిలేసాను అనమాట. అందుకే చాలా బాగా చాలా జ్యూసీగా చాలా మెత్తగా ఉడికిపోయిందనమాట. టేస్ట్ చాలా బాగుందండి. మళ్ళీ చివరిలో నేను వచ్చేసి పుదీనా కొత్తిమీర రెండిట్లోనూ చల్లుకుంటున్నాను. ఈ విధంగా ఫస్ట్లో వేసుకున్నప్పుడు పుదీనా కొత్తిమీర, మళ్ళీ లాస్ట్లో వేసుకున్నప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఫ్రై అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చాలా స్పైసీగా ఉందన్నమాట. ఎంత స్పైసీ మీకు కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చు, మిరియాల పొడి, కారపొడి. ఇక్కడ గ్రేవీ కూడా రెడీ అయిపోయిందండి. నాకు ఆ గ్రేవీ సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఫస్ట్లోనే. చూడండి ఫ్రై అనేది ఎంత బాగుందో, ఆ జీడిపప్పులు అవి చాలా స్పైసీగా, కరివేపాకు అంతా కూడా సూపర్గా ఉంది చూడడానికి. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి సండే స్పెషల్. మీ అందరికీ నచ్చిందా అండి? Thank you.